హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటిదంటే అరటికాయ బజ్జీలు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, అందరూ ఇష్టపడతారు కూడా. దానికి ఫస్ట్ ఇలా అరటికాయలు తీసుకొని నేను దీన్ని మూడు రకాలుగా కట్ చేసుకున్నానండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను, నెక్స్ట్ క్రాస్గా కట్ చేసుకున్నాను, అలాగే సగానికి కట్ చేసి ముక్కలుగా కూడా చేసుకున్నాను. కానీ అన్నిటి మీద ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి ముక్క ఇరిగిపోకుండా చాలా నీట్గా వచ్చింది. అలాగే పొడుగ్గా కూడా ఉంటుందండి. ఇగో చూసారు కదా, ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంటే మధ్య మధ్యలో కొంచెం అక్కడక్కడ కట్ అయింది, కానీ ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే చక్కగా నీట్గా వచ్చినాయి. అట్లాగే కొంచెం శనగపిండి, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, పావు కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. ఇదిగో సగానికి కట్ చేసి ఇలా కూడా ముక్కలు కట్ చేసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా జీలకర్ర పొడి, నెక్స్ట్ వామండి, నెక్స్ట్ సాల్ట్ సరిపడినంత, అలాగే కొద్దిగా పసుపు, నెక్స్ట్ కారం అండి సరిపడినంత. తర్వాత వచ్చేసి చి చిటికెడు సోడా వేసానండి. మీకు చూపించాలని చిటికెడు వేసాను. మామూలుగా అయితే కాగబెట్టిన నూనె వేసుకున్నా మనకి చక్కగా బోరు బోలుగా వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు కొద్దిగా కాగబెట్టిన నూనె ఇలా వేసుకుంటే మనకి చక్కగా వస్తాయి. రెండు చూపించడానికని అది కొంచెం వేసానండి చిటికెడంతా. ఇట్లా నూనె కూడా వేసుకున్న చాలా చక్కగా వస్తాయి. అందరికీ వచ్చు, కానీ ఈ కలిపే పద్ధతులు మనం ఒక్కొక్క రకాల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం ఐటమ్ వేస్తూ ఉంటాం అన్నమాట. అందుకని మనకి ఒక్కొక్కళ్ళకి తేడా వస్తుంది, అంతే. అంతకన్నా ఇంకేం లేదండి. అందరు చేసుకునే బజ్జీలు ఒకలాగానే ఉంటాయి. అలాగే మొత్తం ఒక్కసారిగా వాటర్ పోసుకొని కలుపుకోకూడదండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. దీన్ని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా బాగా ట్యాప్ చేయాలండి. చేయటం వల్ల మనకి యూజ్ ఏంటంటే బాగా చక్కగా బోలుగా బొరుగ్గా వస్తాయి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇగో చూసారా, బజ్జీ పిండి అనేది మనం వేలుకి పెడితే మన ముక్కకి ఎంత మందానం వస్తుందనేది తెలుస్తుందన్నమాట. అంత ఇదిగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ కాగుతుంది. ఇదిగోండి చూసారా, ఇట్లా ముక్కలు చక్కగా ఇలా వేసేసుకోవటమే బజ్జీలు. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో కూడా. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టపడతారు. అట్లాగే మనకి విందు భోజనాల్లో కూడా అరటికాయ బజ్జీ బాగా వేస్తుంటారండి ఎక్కువగా.
మిరపకాయ బజ్జీ లేకపోతే అరటికాయ బజ్జీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎక్కువ వేస్తుంటారు. మనం ఇళ్ళల్లో చేసుకునేదేమో బంగాళదుంప బజ్జీలు చేసుకుంటాం, కానీ అరటికాయ బజ్జీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అది పొడుగ్గా చక్కగా బాగా చక్కగా నీట్గా వస్తాయి. దాంట్లో మనం ఉల్లి మసాలా పెట్టుకొని కూడా తింటే సూపర్ ఉంటుందన్నమాట. ఇట్లా చక్కగా వెనక ముందు దోరగా వేయించుకొని తీసుకోవటమే. చూసారా ఎంత చక్కగా వచ్చాయో నీట్గా. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. మీకు కూడా మొన్న వర్షం పడుతుందండి మాకు, అందుకని చక్కగా పిల్లలు బజ్జీలు అడిగితే ఇవి చేసి పెడుతున్నాను. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి ముక్కలుగా చేసిన, అట్లాగే ఇగోండి ఇవేమో పొడుగు పొడుగు ముక్కలుగా చేసిన బజ్జీలు. నెక్స్ట్ వచ్చేసి క్రాస్గా చేసినవి కూడా చూపిస్తున్నాను. ఇంతేనండి, చాలా ఈజీ అనమాట. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి అందరికీ.